Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్లో మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని చూపించబోతున్నాను. సో ఏంటి ఆ ప్లేస్ అనుకుంటున్నారా? మన కడపకి చాలా దగ్గరలో ఉన్న పాలకొండ్రాయుడు స్వామి టెంపుల్. అండ్ ఈ temple one of the beautiful devotional place అండి, చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ ఈ టెంపుల్ గురించి అలాగే ఈ పాలకొండ్రాయుడు ఇక్కడ ఎలా వెలిసాడన్నది కూడా ఇవాల్టి వ్లాగ్లో మీకు చెప్తాను. మరి చూసేద్దామా ఇవాల్టి బ్యూటిఫుల్ టెంపుల్ని? సో వెళ్ళే రూట్ వచ్చేసి తిరుపతికి వెళ్ళే రూట్ నుంచి మనము ఇక్కడ రైట్కి కట్ అవుతే మనకి పాలకొండలు కనిపిస్తాయండి. సో బైపాస్ నుంచి వెళ్ళే రూట్లో కనిపిస్తాయి. సో మనకి తెలియకపోయినా కూడా మనకి గూగుల్ మ్యాప్ కానీ ఎవరైనా అడిగినా కూడా క్లియర్గా చెప్తారు.
ఆయన నీళ్ళు పడతాడా?
అక్కడ రైట్కి కట్ చేసుకొని కొంచెం అంతా ముందుకి రాగానే మనకి పాలకొండలు కనిపిస్తూ ఉంటాయండి. వే అంతా కూడా ఏం కష్టంగా ఉండదు, మనకి దారిలో వెళ్తూ ఉంటే ఈజీగానే కనిపిస్తూ ఉంటాయి పాలకొండలు. అండ్ ఇక్కడికి రాగానే మనకి ఎటువైపు చూసినా కూడా కొండలు, గ్రీనరీగా వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సో మనకి తిరుమల కొండల్ని తలపించే విధంగా ఉంటాయి. ఇంకా మేము సాటర్డే వెళ్ళడంతో కొంచెం క్రౌడ్ అయితే ఉన్నారండి. సో ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్ ఇదంతా కూడా స్పేషియస్గా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక చెట్టు, ఆ చెట్టు కింద సీతమ్మ, రాముల వారు, ఆంజనేయ స్వామి విగ్రహాలు చూడడానికి చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ సత్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ బైక్, వెహికల్స్ ఇవన్నీ చూసి మేము కూడా వీళ్ళంతా కూడా పాలకొండ్రాయుడు స్వామి దర్శనానికి వచ్చారేమో, క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువే ఉంటారేమో అనుకున్నాం. బట్ ఇక్కడ స్వామి దర్శనంకి వచ్చిన వాళ్ళకన్నా పాలకొండలు వాటర్ ఫాల్స్కి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. ఇక్కడ గ్రీన్ కలర్ బోర్డ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే పాలకొండల వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఇంకొక వైపు ఏమో ఆర్చి ఉంటుంది, అటువైపు నుంచి వెళ్తే పాలకొండ్రాయుడు స్వామి దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ కొండలు మాత్రం మనకి తిరుమల కొండల్ని తలపించే విధంగా ఉంటాయండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న జ్యూస్ బండి కూడా ఉంది. సో మేము వెళ్ళిన రోజు కొంచెం ఎండ ఎక్కువే ఉంది. ఇంకా మేము కూడా జ్యూస్ తాగేసి అలాగే వాటర్ బాటిల్ని క్యారీ చేసి ఇంకా వెళ్ళడం అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ నుంచి పాలకొండ్రాయుడు స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఇంకా ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ పాలకొండ్రాయుడు స్వామి పాదాలు అలాగే వినాయకుడు ఉంటారండి. సో ఇంకా దర్శనం చేసుకొని ఇంకా నడవడం అయితే స్టార్ట్ చేయాలి. అలాగే నేను చెప్పాను కదండి, వాటర్ బాటిల్ని మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాలి, లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది, ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకి వాటర్ బాటిల్ కంపల్సరీ ఉండాలి. ఇంకా వెళ్ళే దారి అంతా కూడా ఇలానే స్టెప్స్ ఏమి ఉండవండి, కొంచెం అంత దూరం ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇంకా మిగతా రోడ్డు అంతా కూడా కొండరాళ్ళ పైన నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ దారి అంతా ఎలా ఉంటుందో చూసేయండి మరి.
అండ్ ఇక్కడ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు అలాగే 4 శనివారాలు కూడా తిరునాళ్ళలాగా జరుగుతుందంట. ఇంకా ప్రతి శనివారం కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, దారంతా స్టెప్సే ఉండవు, కొంచెం అంతా ఇలా కొండరాళ్ళ పైన కూడా నడుచుకుంటూ వెళ్ళాలి. అండ్ మేము వెళ్ళిన రోజైతే కొంచెం ఎండ ఎక్కువే ఉందండి. మేము వెళ్ళిన టైం కరెక్ట్ కాదులేండి, మేము వెళ్ళేపాటికి 11:30 అలా అయింది. సో మేము కడపలో ఉన్న కొన్ని టెంపుల్స్ని చూస్తూ దర్శనం చేసుకుంటూ వెళ్ళేపాటికి ఆ టైం అయింది మాకు. ఇంకా కొంచెం సేపు వెళ్తూ ఆగుతూ అలా హ్యాపీగా వెళ్ళాం. అండ్ ఇక్కడ నుంచి చూస్తే కడప మొత్తం కనిపిస్తూ ఉందండి, ఎంత బాగుందో వ్యూ అంతా కూడా. అండ్ ఇక్కడ నుంచి చూస్తే నీట్గా ట్రైన్ ట్రాక్స్ ఇవన్నీ కూడా చూస్తూ వెళ్ళేపాటికి మాకు కొంచెం అంతా లేటే అవుతుంది. ఇంకా మంచిగా ఫొటోస్ క్లిక్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఇంకా ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఎందుకంటే అక్కడక్కడ కొండలలో నుంచి నీళ్ళు వస్తూ ఉన్నాయండి. సో ఆ చల్లదనం వల్ల క్లైమేట్ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఎటువైపు చూసినా గ్రీనరీగా అలా ఉంది. ఇంకా వెళ్ళే దారంతా కూడా ఇలానే ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, సో మనమైతే ఆల్మోస్ట్ చాలా వరకు కొండపైకి ఎక్కేసామండి. ఇలాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మా వాడికి మాత్రం ఇలాంటి ప్లేసెస్ చాలా ఇష్టం. ఇలా కొండలు ఎక్కుతూ అడ్వెంచరస్గా వెళ్ళడం కానీ వాటర్ ఫాల్స్ ఉన్న ప్లేసెస్ మాత్రం మా వాడికి చాలా ఇష్టం. అస్సలు సతాయించడు కూడా, చాలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటాడు వాడు, అసలు మమ్మల్ని పట్టించుకోడు కూడా. సో చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా వెళ్తున్నాడో. ఇంకా మేము కూడా చక్కగా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఫన్గా వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ దగ్గరికి వెళ్ళంగానే కొండలన్నీ కూడా చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. అసలు ఇలా కొండపైకి ఎక్కుతూ వెళ్తూ ఉంటే ఎంత బాగుందో అండి. గ్రీనరీ, నేచర్ ఇదంతా చూస్తూ ఉంటే తిరుమల కొండల్ని తలపించే విధంగా ఉన్నాయి. మనం ఎక్కడికో ఎంత దూరంకో వెళ్తూ ఉంటాం, అక్కడ టెంపుల్ బాగుందంట అని చెప్పేసి మనకి దగ్గరలో ఉన్న టెంపుల్స్ని మాత్రం మనం గ్రహించం. ఎంత అద్భుతమైన టెంపుల్ అండి పాలకొండ్రాయుడు స్వామి టెంపుల్, చాలా బాగుందండి. మనకి దగ్గరలో నాగేశ్వర కోన, ముక్కొండ, ఇంకా మోపూరు దేవలాలు, వేణుతల కోన ఇలాంటి అద్భుతమైన టెంపుల్స్ చాలా ఉన్నాయండి. ఇందులో నేను ముక్కొండ ఒక్కటి చూడలేదు. సో కార్తీక మాసంలో వెళ్దాం అనుకున్నాం, కుదరలేదు. సో ఫైనల్గా అయితే ఈరోజు పాలకొండ్రాయుడు స్వామి దర్శనం కూడా ఇంకా అద్భుతంగా జరిగిందండి. సో ఆయన దర్శనం నాకు ఇన్ని రోజులకి లభించింది. సో చూస్తున్నారు కదా, ఇలా వెళ్తూ ఉంటే ఎంతసేపు అయినా నడిచినట్టే ఉంది. ఇంకా ఎప్పుడు వస్తుందో టెంపుల్ అనిపిస్తూ ఉంటుంది. బట్ నడచడం కొంచెం కష్టమే కానీ ప్లేస్ అంతా మాత్రం చాలా బాగుందండి. సో ఇక్కడికి రాగానే మనకి ఇంకా ఈ టెంపుల్ వైబ్స్ అన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. ఇంక ఇక్కడేమో మనకి టెంపుల్ కనిపిస్తూ ఉంది కదా, సో భలే ఉందండి. ఇంకా టెంపుల్కి దగ్గరికి వచ్చినప్పుడైతే చాలా చల్లదనం ఉంది, ఎందుకంటే ఇక్కడ మంచిగా కొండలలోంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. సో ఇవే పాలకొండల వరకు వెళ్తూ ఉంటాయి నీళ్ళు. సో ఇక్కడికి రాగానే ఈ కొండలు ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ఒక తిరుమల వైబ్ లాగా అనిపిస్తుంది అండి. ఇక్కడ కొండలకి అంతా కూడా నామాలు అలా పెట్టారు. సో ఇక్కడ ఊటలు ఇవన్నీ కూడా చల్లగా నీళ్ళు వస్తుంటే అసలు ఎంత బాగా అనిపించిందో.
సో ఇక్కడ నీటి ధార అంతా కూడా కనిపిస్తుంది కదా. స్వామివారి దర్శనానికి వెళ్ళే దగ్గరగా అయితే చాలా బాగుంది వ్యూ అంతా కూడా. సో ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. వాటర్ ఫాల్స్ అనేవి అటుపక్క కొండల మీద నుంచి వస్తూ ఉంటాయి. సో ఈ వాటర్ అంతా ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాయి. సో ఇక్కడ నుంచేనండి వాటర్ వెళ్ళేది ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి టెంపుల్ వ్యూని చూస్తే ఎంత సూపర్గా ఉందో. సో ఫైనల్గా అయితే రీచ్ అయ్యామండి. అసలు మనకు కొంచెం దూరంగా ఈ టెంపుల్ని చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో అండి. రియల్గా ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా ఎంటర్ అవ్వగానే ఒక గుండు దర్శనం ఇచ్చింది. ఇంకా మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుందండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా మొదటగా మనం పూజ చేసుకోవాల్సింది వినాయకుడికే కదా మరి.
ఓం గం గణపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
సో మొదటి వినాయక దర్శనం తర్వాత మనం కొంచెం అంత ముందరికి వెళ్ళంగానే పాలకొండ్రాయుడు స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇంకా టెంపుల్ బయట వ్యూ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి. మనం పొద్దున్నే భోజనం చేసుకొని తీసుకొని వెళ్ళినా కూడా ఇక్కడే ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, చెట్ల కింద అరుగులు, చాలా బాగుంది. అండ్ క్లీనింగ్ కూడా చాలా బాగుందండి. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎటువైపు చూసినా గ్రీనరీగా చల్లదనంతో చాలా బాగుంది. అండ్ ఇక్కడ మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఇక్కడేమో శ్రీ లక్ష్మీ పాలకొండ్రాయ స్వామి వారి కళ్యాణ వేదిక ఉంది. సో మేము వెళ్ళిన రోజు కూడా ఇక్కడ ఒక కళ్యాణం జరిగింది. అండ్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శ్రీ లక్ష్మీ పాలకొండ్రాయ మహావిష్ణు స్వామి వారి ఆలయం అండి. మనకి ఎంట్రన్స్లోనే ఇంకా ఇక్కడ ఆర్చి దగ్గరే మహాలక్ష్మి మహావిష్ణు అమ్మవారి దర్శనం అయితే ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే టెంపుల్ వ్యూ అంతా కూడా నెక్స్ట్ లెవెల్గా ఉంటుందండి. సో ఇలా వీడియోస్లో చూస్తే కాదు, రియల్గా చూస్తే మాత్రం ఈ ప్లేస్, ఈ టెంపుల్ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక టెంపుల్, టెంపుల్ చుట్టూ కొండలు, ఈ గ్రీనరీ ఇదంతా కూడా ఎంత బాగుంటుందో అండి. సో ఇలాంటి టెంపుల్స్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది కదా, ఇంత కొండల పైన స్వామివారు ఎలా వెలిసారు, అసలు ఈ ఆలయ చరిత్ర ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనిపిస్తుంది కదా. సో నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి. సో తెలుసుకుందామా ఇక్కడ పాలకొండ్రాయుడు ఎలా వెలిసారో.
ఈ ఆలయ చరిత్ర చాలా అద్భుతంగా ఉంటుందండి. మన కన్నులకి కట్టినట్టులా ఉంటుంది. మరి తెలుసుకుందామా ఈ ఆలయ చరిత్ర. భృగు మహర్షి విష్ణుమూర్తిని కాలితో తన్న కదా మనకు అందరికీ తెలుసు కదండి.
భృగు మహర్షి విష్ణుమూర్తిని కాలుతో తన్నాడు. ఎందుకు తన్నాడు? ఈ పాల్కొండ్రాయుడికి భృగు మహర్షికి అసలు సంబంధం ఏంటి అనుకుంటున్నారా? మరి చరిత్రలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఓసారి భృగు మహర్షి త్రిమూర్తులను దర్శించుకుందాం అనుకుంటాడు. మొదట బ్రహ్మ సరస్వతి దగ్గరికి వెళ్తే ఆ ఇద్దరూ పట్టించుకోరు. ఆ తరువాత కైలాసానికి వెళ్ళిన అదే అవమానంతో ఎదుర్కోవడంతో ఆగ్రహంకి గురైన భృగు మహర్షి చివరికి వైకుంఠానికి చేరుకుంటాడు. అక్కడ విష్ణుమూర్తి లక్ష్మీదేవి సేవలను అందుకుంటూ శేషకల్పంపై విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఎన్నిసార్లు పిలిచినా స్వామి స్పందించకపోవడంతో కోపానికి గురైన భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలంపై కాలుతో తంతాడు. విష్ణుమూర్తి భృగు మహర్షిని శాంతింపచేయటానికి ప్రయత్నిస్తూనే బృహి పాదాలను నొక్కుతూ ఆ బృహి యొక్క అరికాలిలో ఉన్న మూడో పాదం వల్లే బృహునికి అహంకారం ఎక్కువ అని అందరూ అంటూ ఉంటారు. అందుకే అతనిని అరికాలిలో ఉన్న మూడవ కనును చిదిమేస్తాడు. దాంతో భృగు మహర్షి అహంకారం పూర్తిగా తొలగిపోయి విష్ణుమూర్తిని క్షమాభిక్ష కోరుతూ తనను నిత్యం స్వామి సేవలో తరించేందుకు వీలుగా ఒక నదిలా మార్చమని కోరుతారు. అంతటితో బృహ కథ సమాప్తమండి. ఇప్పుడే అసలు కథ మొదలైంది. ఆ తరువాత లక్ష్మీదేవి తను నివసించే వక్షస్థలంపై మహర్షి తన్నాడు అని సహించలేక వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్ళిపోతుంది. దాంతో శ్రీహరి శ్రీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి బయలుదేరుతారు. అలా మొదటిగా ఈ కొండపైనే స్వామివారు కాలు మోపుతారంట. దేవిని వెతుకుతున్న సమయంలో విష్ణుమూర్తి ఓ లోయలో పడిపోతారు. చీమలు ఆ విషయాన్ని గ్రహించకుండా అక్కడ ఒక చీమల పుట్ట పెడతాయట. ఆ చీమ పుట్టలో సాక్షాత్తు బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడలా మారి పుట్టలో పాలు పోసి విష్ణుమూర్తికి ఆకలి తీరుస్తారట. అలా ఈ ప్రాంతంలో బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడల్లా మారి విష్ణుమూర్తికి పాలు పోసారు కాబట్టి ఇక్కడ ఈ కొండలకి పాలకొండలుగాను, ఈ నారాయణమూర్తి పాల్కొండ్రాయుడుగా మారారని ఇక్కడ ఆలయ చరిత్ర. అంతేకాదండి, ఇంకొక విషయం కూడా ఉంది. ఇక్కడ క్షీరసాగర మథన సమయంలో ఇక్కడ పాల చుక్కలు పడ్డాయంట. అందుకే ఈ కొండలను పాలకొండలుగాను, ఇక్కడ విష్ణుమూర్తిని పాలకొండరాయుడుగా పిలుచుకుంటారంట. ఎంత అద్భుతంగా ఉంది కదండి చరిత్ర. ఇలా ఒక ప్రతి ఒక్క ఆలయానికి ఒక చరిత్ర ఉంటుందండి. ఆ చరిత్ర తెలుసుకున్నప్పుడు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి కదా. అలా విన్నప్పుడు వచ్చిన గూస్ బంప్స్ కన్నా కూడా మనం చూసినప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది. అదేంటంటే నేను మీకు చరిత్రలో చెప్పాను కదండి, విష్ణుమూర్తి ఒక లోయలో పడిపోతే చీమలు గ్రహించక పుట్ట పెట్టాయని చెప్పేసి ఆ పుట్ట ఇప్పటికీ స్వామివారి వెనక భాగంలోనే ఉందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పుట్ట, రావి చెట్టు, వేప చెట్టు, అలాగే నాగమ్మ విగ్రహాలు కూడా ఉన్నాయండి. అలాగే ఇక్కడ సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా ఉంటుందంట. స్వామివారిని నమ్మకంతో భక్తితో మొక్కితే.
అలా పిల్లలు కలిగిన వాళ్ళు మళ్ళీ ఇక్కడే పుట్టు వెంట్రుకలు కూడా తీయించుకుంటున్నారు. సో మేము వెళ్ళిన రోజైతే ఇక్కడ ఒక పుట్టు వెంట్రుకలు జరుగుతూ ఉన్నాయండి. సో నాగమ్మలని, పుట్టని, రావి చెట్టును, వేప చెట్టుని వాళ్ళైతే అందంగా అలంకరించి ప్రసాదాలు, నైవేద్యాలు పెట్టేసి పుట్టు వెంట్రుకలు తీయించుకుంటూ ఉన్నారు. సో చూసారు కదా మీరు ఇందాక ఎంత చక్కగా అలంకరించారో నాగమ్మ వారిని. సో చాలా బాగా అనిపించిందండి. సో ఇవన్నీ చూసినప్పుడు మనకి చరిత్ర అనేది ఎంత నమ్మశక్యంగా ఉంటుందో కదా. అంతేకాదండి, ఈ ఆలయం 11,040 సంవత్సరాల క్రిందటి ఆలయం. అలాగే ఇక్కడ ఇంకొక విశేషం చెప్పాలండి. అదేంటంటే బంగారు బల్లి, వెండి బల్లి ఉండడం ఇక్కడ విశేషం. మనం కంచిలో తప్ప ఇంకా ఏ ఆలయంలో కూడా బంగారు బల్లి, వెండి బల్లిని చూసి ఉన్నాం కదా. ఇక్కడ విశేషంగా బంగారు బల్లి, వెండి బల్లిని కూడా దర్శించుకోవచ్చు. అంతేకాదండి, ఇంకొక విషయం కూడా చెప్పాలి. అదేంటంటే భృగు మహర్షి విష్ణుమూర్తిని కోరుతారు కదా, నన్ను ఒక కోనేరుగా మారి మీ సేవలను అందించమని చెప్పేసి. సో కాలక్రమేణా భృగు మహర్షి కోనేరు బుగ్గవంకగా మారిందంటండి. ఇప్పుడు దేవుని కడపలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అలాగే పాలకొండ్రాయుడు స్వామికి బుగ్గవంక నీటితోనే అభిషేకం చేయడం ఇంకొక విశేషం. సో ఎంత గొప్ప చరిత్ర కదండి. సో ఇంకా మేము కూడా స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి కొంచెం సేపు మంచి టైంని స్పెండ్ చేసాం ఇక్కడ. మీకు మరొక విషయం చెప్పాలండి. అదేంటంటే ఈ పాలకొండల క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉందండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ ప్లేస్ వచ్చేసి జలధార వినాయకుడు ప్లేస్ అండి. వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంది. ఇక్కడ కొండ పైన జలధార వినాయకుడు ఉంటాడండి. బట్ మేము ఎండ ఎక్కువ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాము. మీరు వెళ్ళినప్పుడు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మంచిగా భోజనం తీసుకొని వెళ్ళి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మంచి టైంని స్పెండ్ చేయొచ్చు. అండ్ ఈ వాటర్ ఉన్న ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.
ఏంది ఫిల్టర్ తెస్తాడా చూడాడా కింద మన చిన్న చెరువే ఉందిలే, మారు ఎట్ట ఫిల్టర్ చేస్తారు ఏమో.
ఆంజనేయ స్వామి ఉన్నారంట.
సో ఇక్కడ ఒక కొండ కనిపిస్తుంది కదండి. ఈ కొండ పైన జలధార వినాయకుడు ఉంటాడు. ఇక్కడ మీకు ఒక కాషాయం రంగు జెండా కనిపిస్తుంది కదా, అదే ప్లేస్లో టెంపుల్ ఉంటుందట.
తీసుకున్న ఫోన్ నేను అడుగు ఇస్తాను.
ఏ Tanishq, ఏంది ఆనకట్ట పెట్టినావాడా? తీసేసేయి.
ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన ప్లేస్ అండి, చాలా బాగుంది. ఇంకా మేము కూడా స్వామి దర్శనం చేసుకొని ఇలా నీళ్ళల్లో మంచి టైంని స్పెండ్ చేసేసి ఫొటోస్ క్లిక్ చేసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యాం.
ఈజీగా ఉంది దిగేటప్పుడు.
సామాన్లన్నీ ఈజీ అని పాడేస్తాం.
అన్ని వెయిట్లెస్గా ఉంటాయి వచ్చేటప్పుడు. ఇంకా సేమ్ మేము మల్లెగుండంకి వెళ్ళేటప్పుడు ఇట్లనే ఉంటుంది తెలుసా. ఇంకా ఇట్లే రాళ్ళు ఉంటాయి, ఇట్లే ఎక్కాలా, వంట సామాన్లు కూడా ఇట్లే మోసుకుపోవాలి.
పోతారు కదా కార్తీక మాసంకి?
వెళ్తాం, రెండో వారం పోదాం లేదా మూడో వారం, వీలుని బట్టి పోదాం.
ఎన్నో వారం పోతారు?
కడప మొత్తం కనిపిస్తా ఉంది చూడు ఇక్కడ నుంచి. అందరు రిటర్న్ అవుతున్నారు. ట్రైన్ సౌండ్ కదా వినిపిస్తా ఉంది. నువ్వు అట్లా వచ్చి జారుకుంటారా జారే బండలాగా, నేను రానట్లా. పైన కూర్చో, కిందికి జారుకుంటూ వచ్చేయచ్చు.
అంత స్లోప్ ఏం లేదు ఇక. కొంచెమే.
కొంచెమే మరి నేను చెప్పింది కూడా. ఇక్కడంతా బండరాళ్ళే ఉన్నాయి. వచ్చేసినాం.
సో చూసారు కదండి ఇవాల్టి వ్లాగ్లో ఒక అద్భుతమైన ఆలయాన్ని. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం కూడా మర్చిపోకండి. ఇవాళ విష్ణుమూర్తిని అలాగే మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది కదా. సో అప్కమింగ్ వ్లాగ్లో పాలకొండల వాటర్ ఫాల్స్ని షేర్ చేస్తానండి, చాలా బాగుంటుంది ఆ ప్లేస్ కూడా. So stay tuned to Tanishq mom talks and don't forget to like. Thanks for watching. Have a nice day.